Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం జనసేన కార్యాలయంలో పెద్దింటి మనోజ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి యువతి, యువకులు పెద్ద సంఖ్యలో హాజరై అరవై మంది రక్తదానం చేసి మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు. బొబ్బిలిలో రక్త కొరత సమస్యను దృష్టిలో ఉంచుకుని ఈ శిబిరాన్ని నిర్వహించినట్లు మనోజ్ తెలిపారు. రక్తదానం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి ఈ కార్యక్రమానికి సహకరించినందుకు యువతకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రక్తదానం ద్వారా ఆపదలో ఉన్న ప్రాణాలను రక్షించవచ్చని, జనసేన ఎల్లప్పుడూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జనసైనికులు పాల్గొన్నారు.
నేడు తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు బొబ్బిలి జనసేన పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహి- నిర్వహించడం జరిగింది. దీనిలో సుమారు అరవై మంది యువకులు పాల్గొని ఇప్పటిదాకా రక్తదానం చేశారు. ఆ, రక్త నిల్వలు నిండుకున్న కారణంగా, బ్లడ్ బ్యాంక్ వారు మనల్ని అప్రోచ్ చేయని కారణంగా ఈ రక్తదాన శిబిరాన్ని మనం నిర్వహించడం జరిగింది. రక్తదానం అనేది ఎంత ముఖ్యమైనది, ఎంత ప్రాముఖ్యమైనది, ఎంత గొప్పదైన విషయం అందరికీ తెలుసు. అలా ఆ దాన్ని గుర్తించి ఈరోజు మనం జనసేన పార్టీ తరఫున ఇక్కడ నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి ఇక్కడ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.